మనం ఇప్పుడు కొడకండ్ల మండలం లక్ష్మక్కపల్లి ఆ, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆ, సుదీర్ఘకాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఆ ఏఎంసీ డైరెక్టర్గా పనిచేస్తున్నారు నామాల ఈదయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు.
అవును సార్.
మీరు ఆ, ఒక అంటే కార్యకర్త నుంచి ఏఎంసీ డైరెక్టర్గా ఎదిగినారు. మీరు ఎలాంటి కా మ్, సేవా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేశారు మీరు?
గత కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేకున్నా, ఎమ్మెల్యే లేకున్నా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండి కాంగ్రెస్ పార్టీ ముందు నడిపించుకుంటూ, ముందు సేవలతోటి నడిపించుకుంటూ పార్టీని కాపాడుకుంటూ ముందుకు వస్తున్నాం. అతి అది వల్ల ఇప్పుడు ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి వచ్చినందుకు, మాకు ఎమ్మెల్యేగా గెలిచినందుకు సంతోషంగా ఉన్నది. ఇది ఇంతకుముందు ఎట్లా పార్టీకి పనిచేసినామో ఇప్పుడు సుతా అంతకంటే భిన్నంగా పార్టీకి ముందు నడిపించుకుంటూ కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
సార్, మీరు అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్గా పనిచేస్తున్నారు.
అవును.
ఇటీవల అంటే రైతులు కొనుగోలు కేంద్ర ధాన్యం ఆ, కొనుగోలు కేంద్రాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఆ, సకాలంలో ఆ, అంటే కాండ గ- గ- గోనె బస్తాల కొరతుంటే గోనె బస్తాల కొరతుంటే మరి లారీల కొరతుంది, లారీల కొరతుంటే అక్కడ మిల్లుల కాడ దిగుమతి సరిగ్గా కాలంలో దిగుమతి అవుతలేదు. ఈ సమస్య జటిలంగా ఉంది. అకాల వర్షాలు వస్తున్నాయి, రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి ఎందుకు ఆలస్యం జరుగుతుంది?
అట్లేం లేదండి. మేము ఒకసారి ఇంటర్వ్యూ వెళ్ళినాము. ఇట్లా గోనబత్త లేదన్న సుత మేము ఏఎంసీ డైరెక్టర్లు అందరం పోయినాం. ప్రతి ఒక్క కేంద్రాన్ని పరిశీలించినాం. గోనబత్తలు లేవంటే గోనబత్తలు ఇప్పించడం జరిగింది. లారీలు లేవంటే మిల్లులతో మాట్లాడడం జరిగింది. ఏనుత్తుల సాయి అనే మార్కెట్ ఉపాధ్యాయ కార్య అనే వైస్ చైర్మన్ ఉన్నాడు, ఆయనతో సుధా మాట్లాడడం జరిగింది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోండి అని చెప్ప చెప్పడం జరిగింది. ఆడికి పోవడం జరిగింది, చూసడం జరిగింది. అట్లాగనే గోనెలు సంచులు లేని కేంద్రాలు ఏమైనా ఉన్నాయో అవి సుతా మా మేడంకు చెప్ప చెప్పినాము, పంపించడం జరిగింది. కలెక్టర్ సుతా ఇన్ఫామ్ చే ఇన్ఫామ్ చేశాము. చేస్తే కలెక్టర్ సుతా స్పందించిండు. స్పందించిన సాధారణంగా బత్తలు గోనె సంచులు వచ్చినాయి, మంచినే కొనుగోలు జరిగినాయి.
సార్, మే ఇరవై నాలుగు తారీఖు వచ్చేసింది.
అవును.
ర- నైరుతి ఋతుపవనాలు కూడా తా ఎంటర్ అయినాయి. ఇంకా కళ్ళాలలో ధాన్యం అట్నే ఉన్నది. ఎందుకు ఇంత ఆ, ఆ, లేట్ అయింది? కారణం ఏమంటారు?
లేట్ అనేది ఏం లేదండి. కాకపోతే మిల్లులల్లో ఇప్పుడు ఒక ఒక ఊరు కాదు ఒక మిల్లుకు పోయేది, ఓ నాలుగు విలేజ్ నుంచి ఒక మిల్లుకు పోబడుతుంది. అటు నుంచి ఒక ఒక విలేజ్ నుంచి రోజుకు ఒక రెండు లారీలు పోతున్నాయి. రెండు లారీలు పోవడం వల్ల ఆడ అమానీల వల్ల కొద్దిగా కొరత ఉండి అమానీలు లేటుగా దింప దిగుమతి కాకపోవడం వల్ల కొద్దిగా లేట్ అయింది. అంతేగాని మిల్లులలో సుత అలాంటి ఇబ్బందులు ఏం జరగలేదు. టకటకనే లోడింగ్ జరిగింది. అందువల్ల లోడింగ్ జరుగుతూనే ఉంది, లోడింగ్ లారీలు పంపుతున్నారు. కొనుగోలులో ఎలాంటి ఇబ్బందులు ఏం జరగలేదు ఇంతవరకు.
సార్, రైతు ధాన్యం కాంటా అయిన తర్వాత ట్రక్ సీట్ ట్రక్ సీట్ కొట్టిన తర్వాత అక్కడ మిల్లులకు ధాన్యం పోయిన తర్వాత అక్కడ తాలు శాతం, పొల్లు శాతం, మట్టి శాతం ఉన్నదని బస్తాకు మూడు నాలుగు కేజీలతో తరుగు తీస్తున్నారు. అలాగనే ఇప్పుడు వంద బస్తాలు రైతు ఇక్కడి నుంచి పెడితే అక్కడ ఎనభై బస్తాలే, ఎనభై క్వింటాలే, వంద వంద క్వింటాలు ఉన్న రైతుకు ఎనభై క్వింటాలే రాస్తున్నారు. మరి ట్రక్ సీట్ను కూడా మార్చి మరలా మరో అంటే ఆ రైతు ధాన్యాన్ని తగ్గించడానికి కారణం ఏమై ఉంటుంది?
లేదు, అలాంటిది మా మండలంలో ఇంతవరకు ఏడ జరగలేదు. ఒకసారి ఈ జనగామలో ఒక మిల్లు జరిగిందన్నారు. ఆ జరిగిన మిల్లును సుధా మేము పరిష్కరించినాం. మా ఎమ్మెల్యే గారు సుధా పరిష్కరించారు, మా ఎమ్మెల్యే గారు సుధా తెలుసుకున్నారు. అసలు ఏం జరగలేదు, జరగదు సుధా జరగకుండా చేసినాము. ఇప్పటి వరకు అయితే ఏ రైతు గురించి సుధా బ్యాడ్ అయితే ఇంతవరకు రాలేదు. ఒక కింట ఒక కిలా సుతా ఒక కింటా పేరు ఉంది, ఒక కిలా సుతా కట్ చేసుకుంటే ఏం లేదు. ఎన్ని బత్ ఎన్ని కింటాలు అయినాయో ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు చొప్పున కింటాలు కొనుగోలు అయినాయో అంత డబ్బులు మాత్రం ఒక్క రూపాయి సుధా కట్టు కాలేదు ఇంతవరకు ఏడ రైతులకు.
రైతు ధాన్యం తూకం విషయంలో కూడా అంటే నలభై కేజీలు జోకాలి, బస్తా ఖరీదు ఒక నాలుగు ఆరు వందల ఏడు వందలు జోకాలి. నలభై ఒక కేజీ నాలుగు వందలు ఐదు వందలు జోకుతున్నారు సార్, ఎందుకు ఇంత వేరియేషన్? రైతుకు ఎందుకు దగా చేస్తున్నారని?
అయితే బత్త వచ్చేసి ఏ ఒక ఐదు ఒక ఏడు వందల గ్రాముల బత్త వస్తుంది. అందువల్ల బత్త తూకం జోకడం వల్ల ఒక బత్త పొక్కపోవడం వలన ఏళ్ళు కొద్దిగా తరుగు అనేది జరగకుండా ఒక కిలా మూడు వందలు పెట్టడం జరిగింది. అది
సార్, మీ ఏఎంసీ నుంచి ఏది కొనుగోలు కేంద్రాలకు టార్పాలిన్లు కానీ, తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కా కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ మిషన్లు మీరు సకాలంలో మీ మెడల నుంచి అన్ని కొనుగోలు కేంద్రాలకు సకాలంలో సప్లై చేశారా? వాటి పనితీరు ఎలా ఉంది
సూపర్. అన్ని కొనుగోలులలో ఇప్పుడు మార్కెట్కు పాలకు కొడకల్లా మార్కెట్ మార్కెట్లో చూసుకోండి, వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తాడిపత్రులే కానీ గోనె సంచులే కానీ ఇవ్వడం జరిగింది. వచ్చేసి రామారావు చూసుకోండి, రామారావు చూస్తే తాడిపత్రులు ఇవ్వడం జరిగింది. వర్షాలు వచ్చిన ఎలాంటి ఇబ్బందులు అయితే ఇక్కడ జరగలేదు. అన్ని సహకారంగా మంచి అనుకూలంగా జరిగినాయి, అనుకూలంగా కాంట జరిగింది. ఎక్కడ సుత కొడకండ్ల మండలం ఇంతవరకు తడిచిన ధాన్యం అయితే ఇక్కడ లేదు మండలంలో.
సార్? ఈ రైతు కళ్ళ పో ధాన్యం కళ్ళలో పోసిన తర్వాత టోకెన్ సిస్టమ్ విధానం ప్రవేశపెట్టారంటున్నారు.
అవును,
టోకెన్ సిస్టమ్ విరుద్ధంగా రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి వేరే వాళ్ళే ముందు పెడుతున్నారట.
అట్లాంటి ఏం జరగలేదు. కాకపోతే దీంట్లో రాజకీయం ఏమన్నా టీఆర్ఎస్లు కలుపుకొని రుద్దుకొని చెప్పడం తప్ప ఇలాంటిది కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజా పార్టీ, ప్రజా పార్టీ అంటేనే కాంగ్రెస్. కాబట్టి ఇలాంటిది ప్రతి పక్ష నాయకుడు ఏదన్నా కలుపుకొని చెప్పడం తప్ప దీంట్లో ఎలాంటి తప్పు జరగలేదు.
మీరు మార్కెటింగ్ శాఖ డైరెక్టర్గా ఉన్నారు, మీ చైర్మన్ వచ్చారు.
అవును,
రైతులకు కృత్రిమ ఎరువులు వాడడం విషయంలో కానీ, ఆ పెస్టిసైడ్ తగ్గించడం విషయంలో కానీ, మీ ఎయిమ్స్ నుంచి అందే పరికరాలు కానీ, ఇంకా వగైరా రైతులకు ఎలాంటి సబ్సిడీకి విత్తనాలు కానీ ఎరువులు కానీ ఎలాంటి అందిస్తున్నారు? రైతులకు ఎలాంటి చైతన్యం తీసుకొస్తారు రైతుల్లో మీరు?
మేము చెప్పాము ఇప్పటికీ ప్రెషర్ అనేది తగ్గాలి. ఇప్పుడు నా మందులు ఉన్నాయి కదండి, ఆ మందుల వల్ల కొంచెం జ ఉత్పత్తి తక్కువ అంటారు. ఉత్పత్తి పెంచుకోవాలంటే మనం ఇప్పుడు ప్రైవేట్ల గోశాలలు ఉన్నాయి కదా, గోశాలల మందును తయారు చేసుకొని ప్రెషరింగ్ చేసుకుంటే గోశాల తోటి ప్రెషరింగ్ చేసుకుంటే పంట దిగుబడి వస్తుంది. దిగుబడి వల్ల మనకు సుత శాఖ ఫుడ్ సుత నీట్గా ఉంటుంది అని మా ఎమ్మెల్యే గారు సుత మొన్న చెప్పారు, మేము సుత చెప్పాము. దానివల్లనే దాంట్లో కృషి చేయాలనే ఆలోచన మాకున్నది. దానివల్ల
సార్, ఈ రైతులు పండించిన ధాన్యం అయిపోయిన తర్వాత కొయ్యకాలకు నిప్పు పెడుతారు. ఆ కొయ్యకాలకు నిప్పు పెట్టడం వల్ల వాయు కాలుష్యం ఏర్పడుతున్నది. ఇంకోటి ఏంటంటే భూసాంద్ర భూ సాంద్రత కూడా తగ్గిపోతున్నది. దాంతోపాటు ఆ మొక్కకు మేలు చేసే క్రిమికీటకాలు నశిపోతున్నాయి. దానివల్ల భూసారం కూడా తగ్గిపోయి పంట దిగుబడి కూడా రాదు. రైతులకు మీరు మీ ఏఎంసీ నుంచి, మీ అగ్రికల్చర్ ఆఫీసర్ నుంచి ఎలాంటి సదస్సులు, చైతన్యం రైతులు తీసుకొస్తున్నారు?
మేము చెప్పాము, ఇట్లా పెడితే పంట సుత మంచిగా ఉండదు. మీరు అన్న విషయంలోనే మేము అన్నీ చెప్పాము. చెప్తే కొందరు గడ్డి కట్టలు కట్టుకున్నారు, కట్టుకోలేని పరిస్థితుల్లో నొప్పి పెడుతున్నారు. నొప్పి పెడుతుంటే చూసి చెప్తాం, పొగ కాలుష్యం వస్తుంది, మనకే మంచిది కాదు, పంట పండ దిగుబాటు రాదు అని సుత ఎంకరేజ్ చేస్తున్నారు రైతులు. అదే విధంగా ముందుకు సాగుతున్నారు రైతులు.
సార్, ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ కాబోతున్నది, రబీ సీజన్ కూడా కాలం ముగిసిపోయింది. ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో మీరు విత్తనాలు కానీ ఎరువులు కానీ రైతులకు దిగుబడి విషయంలో మీరు ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తుంది మీ ఏఎంసీ?
ఇంతవరకు మేము కమిటీ అనేది కూర్చోలేదు, కూర్చుంటాం. మా చైర్మన్ నల్ల అండాలి గారు ఉన్నారు. ఆ చైర్మన్ మేము కమిటీ మొత్తం కూర్చొని నిర్ణయం తీసుకొని ఒక దాన్ని పద్ధతిగా ముందుకు పోవాలి.
ఈ కోతుల బెడద బాగుంది అంటున్నారు రైతులు. ఈ కోతులకు నియంత్రించడానికి మీరు ఏఎంసీ నుంచి ఏమన్నా మీరు చర్యలు చేపడుతున్నారా?
ఆ కో మేము కోతల బాధ ఇంతకుముందు ఉండే, ఇంతకుముందు ఉన్న బాధ తప్పిపోయింది. మళ్ళా అంటే ఇక్కడ పట్టుకపోతున్నారు, ఇంకొకరు వచ్చి ఇసిపెట్టిపోతున్నారు. అది జరగకుండా చే చూసుకోవాలనుకుంటే ఒకటి, ఇప్పుడు అక్కడ ఊళ్ళలో పడుతున్నారు, ఆ ఊళ్ళలో పట్టించిన వాళ్ళు ఏడ వదిలిపెడుతున్నారో వాళ్ళకి తెలియదు. వాళ్ళు వస్తున్నారు, తెలంగాణకు వస్తున్నారు, అడవిలో ఇసిపెడుతున్నారు. అడవిలో కోతులు ఏం చేస్తున్నారు, కొత్త కోతులు కొత్త కోతులు ఏం చేస్తున్నాయి, ఇండ్లలో అలవాటైనా ఇండ్లలోకి వస్తున్నాయి, అడవిలో అలవాటైనా అడవిలో. అలాంటి జ ఎలాంటిది ఇబ్బంది లేకుండా మేము చూసుకునే బాధ్యత మాది ఉంటుంది. మా ఎమ్మెల్యే గారికి సుధా ఇన్ఫార్మ్ చెప్పినాం, మా ఎమ్మెల్యే గారు సుధా చూసుకుంటా అన్నారు. అన్ని విధాలా మా ఎమ్మెల్యే గారు సహకరిస్తాను.
సార్, ఈ పనికి ఆహార పథకం ఉంది, అది వ్యవసాయానికి అను అనుసంధానం చేయడం రైతులు డిమాండ్ చేస్తున్నారు. మీ ఏఎంసీ నుంచి మీరు ఏమంటారు సార్ ఓ డైరెక్టర్గా?
మేమేమంటున్నాం అంటే మేము సుధా అదే చెప్పాము. చెప్తే ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు కదా, ఆల్రెడీ మేము చెప్పాము. ఒక సైడ్ నడుస్తుంది ఆసాంకి, ఆనకట్టలు పోస్తున్నారు, ఆల్రెడీ ఆనకట్టలు పోస్తున్నారు. మళ్ళీ దిగుబాటు చేసుకుంటూ కట్టలు కట్టడం, బురద కట్టలు కట్టడం అవి సుధా జరుగుతున్నాయి. అలాంటివి చేయాలని మేము సుధా ముందు చెప్పగలుగుతున్నాము, చేస్తాను వాళ్ళు మాట ఇచ్చారు, చేపిస్తాం.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘమైన రాజకీయంలో ఉన్నారు, ఓ సీనియర్ నాయకుడిగా ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
గత ప్రభుత్వంలో ఎర్రబెల్లి దయాకర్ రావు మాయ మాటలు చెప్పి గెలిచాడు. గెలిచిన సందర్భంలో మా ఊరు ఏమన్నాడు, అమ్మమ్మ ఊరు అమ్మమ్మ ఊరు దత్త తీసుకుంటా అన్నాడు. ఇదొక్కసారి ఓటేయండి, ఇంతకుముందు నేను ప్రతిపక్షంలో లేను, ఇప్పుడు ప్రతిపక్షం నుంచి అధికారం పార్టీకి వచ్చాను, ఈసారి వేస్తే నేను మంత్రి అవుతాను, మంత్రి అయితే మీకు నాకు మెజార్టీ ఓట్లు వస్తే పెద్దత్వం పెడతా, తక్కువ ఓట్లు వస్తే చిన్నత్వం పెడతా అనే సందర్భంలో చెప్పగలిగిండు. చెప్పగలిగినలో ఆయన మా ప్ర ప్రజలు ఏం చేసారు, ఆశతోటి, ఎవరైనా ఆశ ఉంటుంది, మాకు వాటర్ వస్తే మేము బతాం అనే ఆశతోటి ఉంటుంది. ఆశ వల్ల మా ప్రజలు ఓటు వేయగలిగారు. ఓటు వేసిన వల్ల మంత్రి అయిండు. మంత్రి అయిన టైంలో మంత్రి అయిండు కానీ మాకు ఊళ్ళలో ఏం పని చేయలేకపోయిండు.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీ ఎన్ని అమలైనాయి? ప్రజల్లో స్పందన ఏ విధంగా ఉంది?
ఇప్పుడు కరెంట్ ఇస్తా అన్నారు, రెండు వందల యూనిట్లు కరెంట్ ఇస్తాను, కరెంట్ ఇచ్చారు. గ్యాస్ ఇచ్చిన ఇస్తాను, గ్యాస్ ఇచ్చారు. ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఇచ్చారు. ఇప్పుడు రైతు బీమా అన్నాడు రైతులకు, ఇస్తూనే ఉన్నాడు కదా రైతు. ఇప్పుడు కొన్ని అనుకున్న టైంలో కొన్ని చేస్తున్నారు, కొన్ని ముందు చేయబోతున్నారు, చేస్తారు సుత కాంగ్రెస్ పార్టీ.
రైతులు ఏమంటున్నారంటే రైతు బంధు మూడు నాలుగు ఎకరాల వరకు ఆగిపోయింది, కొంతమందికి రైతు బంధు, చాలామందికి రైతు బంధు పడలేదు అంటున్నారు. దాంతో రుణమాఫీ కూడా పూర్తి కాలేదంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
రెండు లక్షల వరకు అప్పుడు గవర్నమెంట్ వచ్చి రాగానే మన రేవంత్ ముఖ్యమంత్రి ఏమని చెప్పిండంటే, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకు పక్క రుణమాఫీ అయితే, రెండు లక్షల మీదకు ఉన్న వాళ్ళకు ఆ మీది పైసలు కట్టుకోండి, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి మేము రుణమాఫీ చేస్తానికి సిద్ధంగా ఉన్నాం అన్నారు. ఆ రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు ఆ మీది కట్టుకోలేకపోయి అవి అనేది ఆడ ఆగిపోయినాయి. పక్క రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి అందరికీ రుణమాఫీ అయినాయి. రుణమాఫీ కాని వాళ్ళు అంటే ఎవరు లేరు ఈడ, పక్క రుణమాఫీ అయినాయి. రెండు లక్షల పైన సిరబాలి ఉన్న వాళ్ళు అవి ఆగినాయి అంతే తప్ప రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు అందరి మాఫీ అయిపోయినాయి.
మీ నియోజకవర్గం, మీ ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
మా ఎమ్మెల్యే గారు సూపర్, మాకు అనుగాను ఫోన్ కాల్ ఏందో అనుగాను పని చేసేయగలుగుతారు. మేడం మాకు ఇది కావాలంటే చేసి పెడతానికి రెడీగా ఉన్నారు. మేము అడిగాము, అడిగిన పనిని చేసి పెడతారు. మాకు ఇంతకుముందు సీసీ రోడ్లు వచ్చినాయి, మాకు మొన్ననే శంకుస్థాపన అయింది ఇక్కడ ఒక తొంభై లక్షల వరకు సీసీ రోడ్లు అయినాయి. మొన్ననే మేడం వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ చేసిపోయారు. ఇంకా నిధులు అడిగినాం, ఓ కమిటీ వాళ్ళు ఉన్నది ఇక్కడ, ఎస్సీ కమిటీ వాళ్ళు ఉన్నది, కమిటీ వాళ్ళకి సుద్ధా నిధులు అడిగినాం. ఓ ఇప్పుడు పీరుల కొట్ట ఉన్నది, పీరుల కొట్ట కమిటీ వాళ్ళు ఉన్నది. ఎర్రబెల్లి దయాకర్రావు ఏం చేసిండు, వాళ్ళ ఆయామంలో పిల్లర్లు పోసుడు వరకే స్పష్టం అయిపోయింది తప్ప దాన్ని పని పూర్తి చేయలేకపోయారు టీఆర్ఎస్ వాళ్ళు. దాన్ని మేమేం చెప్పినామంటే, మేడం మాకు పనులు ఇట్లా మంత్రి గారు పూర్తి చేయలే, పిల్లర్ల వరకు సత్వమైంది. ఇప్పుడు ఒడ్డరి కాలనీ ఉన్నది, ఒడ్డరి కాలనీకి ఒక కమిటీ వాళ్ళు ఇచ్చిండు, గౌడ సంఘానికి ఒక కమిటీ వాళ్ళు ఇచ్చిండు, గొల్ల సంఘానికి ఒక కమిటీ వాళ్ళు అన్నాడు. ఇవన్నీ చెప్పుకుంటూ పోయిండు తప్ప పనులు ఏడ చేయలేదు. మేము మేడంకి ఇన్ఫార్మ్ చేసినాం, మేడం సుత మాట ఇచ్చింది. ఈ అతి తొందరలో గ్రామ ఎలక్షన్ల లోపే దానికి వర్కులు రిలీజ్ చేస్తానని చెప్పిపోయింది మా ఎమ్మెల్యే.
సార్, గత ప్రభుత్వ బీఆర్ఎస్ హయాంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణం ఏమంటారు?
ఇదే అసమర్థత. ఇప్పుడు ఒప్పుకున్న పనులు రిజర్వాయర్ చూసుకోండి. రిజర్వాయర్ ఎప్పుడు దిగ్గాల శ్రీనివాసరావు ఉన్నప్పుడు ఓపెన్ అయింది. అది ఓపెన్ అయినప్పుడు ఈయన రెండు మూడోసారి ఎమ్మెల్యే, రెండు సార్లు రెండు సార్లు ఎమ్మెల్యే అయిండు, ఎర్రబెల్లి దగ్గర ఒకసారి మంత్రి అయిండు. మంత్రి అయ్యి ఏమని చెప్పిండు, నేను మంత్రి అయిన క్షణము ముఖ్యంగానే ఫస్ట్ నేను చెన్నూరు రిజర్వాయర్ని పూర్తి చేస్తా అని చెప్పిండు. చెన్నూరు రిజర్వాయర్ పూర్తి చేస్తా అంటే ఇంతవరకు వేసిన మట్టి, వేసిన రౌతు, వేసిన కట్ట అట్లే ఉన్నది తప్ప చెన్నూరు రిజర్వాయర్ ఇంతవరకు పూర్తి అయింది లేదు. అదే మా ఎమ్మెల్యే గారు రైతులు బాధపడతా అంటే పోర్వేల్ కాలువ ఉన్నది ఇక్కడ, ధరపురం ముత్త మాదాపురం నుంచి పోర్వేల్ కాలువ ఉన్నది. అదే రైతులు ఇబ్బంది పడుతుంటే మా మేడం సొంత డబ్బులతోటి సొంత డబ్బులతోటి ఒక ప పది కోట్ల రూపాయలతోటి సొంత డబ్బులతోటి కాలువ తెచ్చి మాకు నీళ్ళు ఇవ్వడం జరిగింది.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్ నుంచి సంవత్సరాల పైచీలకి అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు. ప్రజలు ఏమంటున్నారు అంటే స్పెషల్ ఆఫీసర్ కూడా మాకు తెలియదు అంటున్నారు. ఆ గ్రామ అభివృద్ధి కుంటుపడిపోయింది, కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు. ఎందుకు ఎలక్షన్ నిర్వహిస్తున్నారు? ఎక్కడ జాప్యం జరుగుతుంది?
అయితే గతి ప్రభుత్వంలో కొంచెం తప్పుదాలు జరిగినాయి. దాన్ని తప్పుదాలు చూసుకొని ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు మనకు ఎమ్మెల్యే గారు ఎలక్షన్లు వచ్చినాయి, అది అది అయిపోగానే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. దానివల్ల కొంచెం పెండింగ్ జరిగింది. పెండింగ్ జరగడం వల్ల ఆపింది. ఇప్పుడు మే ఇప్పుడు అన్నారు కదా వచ్చే నెల వచ్చే నెల ఎలక్షన్లు అన్నారు కదా, పెడతా అంటారు, పెడితే సంతోషమే. అది
సార్, ఎలక్షన్ అంటే డబ్బు మద్యం ఏర్లై పారుతుంది. ఓటు అంటే ఓట్లకు నోట్ల కట్టలు ఏర్లై అట్లా ఏర్లై పారిస్తున్నారు. వీటిని రాజకీయ పార్టీలే ప్రజల ప్రలోభాలకు గురి చేస్తున్నారు. వీటిని నిర్మూలించాలంటే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం రావాలంటారు? ఒక సూర్యుని నాయకుడిగా మీరు ఏం చెప్తారు ప్రజలకు?
నేను ఒక్కటే చెప్పగలుగుతున్నా ప్రజలకు, ఇప్పుడు లీడర్ అనేటోడు పైసలు ఇచ్చి కొనుక్కుంటాడు, ఓటర్ అనేటోడు పైసలు మోసం పోతాడు. నేను ఒకటి ఓటర్కి చెప్పేది, మనం ఎప్పుడైతే నిజాయితీగా ఒక నాయకుని ఎన్నుకుని ఒక మందుకు మద్యానికి బానిస కాకుండా, ఒక రూపాయికి పైసలకు బానిస కాకుండా నిజాయితీగా మనం క్యాండిడేట్ని ఎన్నుకున్నప్పుడే మనం క్యాండిడేట్ని ఎదిరించి అడగగలంత సత్తా మన ప్రజలలో ఉంటుంది. అప్పుడు చేయలేదు, మనకు డబ్బే ముఖ్యం, మనకు మద్యమే ముఖ్యం అంటే దాన్ని ఏం చేస్తాం? ఇప్పుడు నిలబడ్డాడు ఏం చేస్తారు, నేను డబ్బు పెడితేనే గెలవగలుగుతాను, నేను మద్యం పంచితేనే గెలవగలుగుతాను క్యాండిడేట్కి ఉంటుంది. అలాగే అలాంటిది ఏం చేయగలుగుతాడు, ఆడు ఇచ్చేట్టుగా పంచగలుగుతాడు. ప్రతిపక్షం పంచుతుంది, భారత పక్షం పంచుతుంది, బీజేపీ పంచుతుంది, టీఆర్ఎస్ పంచుతుంది, కాంగ్రెస్ పంచుతుంది, ఓ మధ్యన ఇండిపెండెంట్ ఎడిషన్ సుధా పంచుతాడు. దాన్ని అట్లా ఏం చేస్తాడంటే ప్రజలు ఏం చేయాలంటే క్యాండిడేట్ ఎవడైతే మంచిగా ఉంటాడు, ఏదైతే నిజాయితీగా ఉంటారో, ఎవరు పని చేయగలుగుతారు వాళ్ళని ఎన్నుకొని వాళ్ళతోటి పని చేయించుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను.
సార్, యువత బాగా చెడు వ్యసనాలకు బానిస అవుతుంది, డ్రగ్స్కు మద్యానికి బానిస అయిపోయి వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నం చేసుకుంటారు. యువత సన్మార్గంలో నడవాలన్నా, యువత అభివృద్ధి వైపు ముందుకు పోవాలన్నా యువతలో ఎలాంటి మార్పులు రావాలి, ఎలాంటి చట్టాలు రావాలంటారు?
యూత్ నేను ఒక్కటే అడుగుతున్నా, యూత్ ఒకటి మద్యం అనేది బంద్ చేసి మన మన పనితనం నేర్చుకోవాలి యూత్. పనితనం అంటే మనం ఎట్లా బతకాలి, ఎత్తు ముందు పోవాలి, చదువుకుంటా చదువు ఎదలా ముందు పోవాలా, కష్టపద పదంగా ముందు పోవాలా, మనం ఎన్ని ముందు పోవాలని అదే ఆలోచించాలి తప్ప మద్యానికి ఆలోచన పడి మద్యం మత్తులో మునిగి నువ్వు ఇంటి నువ్వు ఆగమయ్యేది కాక ఇంటిని ఆగం చేస్తున్నావు. ఇలాంటివి జరగకుండా ఒకటే చెప్తాను యూత్కు, మద్యానికి బానిస కాకండి, మన భవిష్యత్తుని ఎన్నుకోండి. నేను చెప్పగలేదు, భవిష్యత్తుని ఎన్నుకోండి, ముందుకు నడవండి. నీ దా నువ్వు నువ్వు ఒక్కని ముందు నడితే నీ దార నలుగురిని నడిపించుకోండి, నలుగురు నలుగురు చెప్పండి మంచి జరగాలని, కానీ మద్యానికి బారి కాకండి అని చెప్పగలుగుతాను నేను.
మీరు రేపు ఎన్నికలు ఆ, స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి ఓటర్లకు, ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే చెప్తానండి, గత న్యాయంలో ఏం పనులు జరగలేదు. డబుల్ బెడ్రూమ్ అన్నాడు, శూన్యం. ఏమండి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, ఎవరికి ఇచ్చిండండి? ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ నలభై ఇరవై ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు. ఆ ఇచ్చిన ఏం చేసిండండి? ఆ పిల్లరు పోసి ఇచ్చి పెట్టిండు. ఆ తండకు పో తండాలు చూసుకోండి, ఈ కొంచెం తండాలు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు. ఆ పిల్లరు పోసి ఇచ్చి పెడితే వాళ్ళు నానా కష్టాలు పడి ఇంటికి ఐదు లక్షలు ఎదురు పెట్టి వాళ్ళు కట్టుకొని పూర్తి చేసుకున్నారు. స టైం వచ్చింది. అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ అనకుండా ఇంటికి రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తా అంటే ఎంజాయ్గా వాళ్ళు వాళ్ళ సోమతిగా వాళ్ళు కట్టుకొని వాళ్ళ రెండు లక్షలు మూడు లక్షలు సరిపోకుంటే ఇంకా నాలుగు లక్షలు కలుపుకొని వాళ్ళు పూర్తి చేసేవాళ్ళు. ఆ ఆశలు ఆశ చెప్పి వాళ్ళు నిరాశ చేసి వాళ్ళ చేతుకుంటే డబ్బులు కా కాంట్రాక్టర్ డబ్బులు తీసుకొని పూర్తి చేసిండు.
Okay
కానీ గవర్నమెంట్ వల్ల ఏదాంటి డబ్బులు చెందలే వాళ్ళు.
okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.